నిబంధనలను అతిక్రమించి స్కూల్ బస్సులపై కొరడా జులిపించేందుకు చిత్తూరు ఆర్టీఏ అధికారులు సన్నద్ధమయ్యారు. ఈ మేరకు ప్రతి పాఠశాలలోని బస్సులను క్షుణ్ణంగా పరిశీలించే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా బస్సులోని emergency door, alarm system, first aid బాక్సులు తదితర వాటిపై తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఆర్టీఏ అధికారి రాజేశ్వరరావు తెలిపారు.
విద్యా సంస్థలకు సంబంధించిన స్కూల్ బస్సులన్నీ క్షుణ్ణంగా పరిశీలించబడుతుంది. ముఖ్యంగా ఎమర్జెన్సీ డోర్ యొక్క పనితనము అది సక్రమంగా పనిచేస్తుందా లేదా, ఈజీగా ఎమర్జెన్సీ డోర్ నుంచి ఏదైనా ప్రమాదంలో కానీ ఇరుక్కుంటే ఆ ఎమర్జెన్సీ డోర్ నుంచి బయటపడడానికి అనుకూలంగా డోర్ యొక్క వర్కింగ్ కండిషన్ సరిగా ఉందా లేదా, అలాగే alarm system, fire alarm system కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, ఒకవేళ లేకపోతే ఈ ఫైర్ అలారం సిస్టమ్ కానీ ఫైర్ సర్ప్లస్ సిస్టమ్ కానీ స్కూల్స్ బస్సుల్లో తప్పనిసరిగా ఉండాలని అన్ని బస్సుల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఒకవేళ లేకపోతే మేనేజ్మెంట్ వారికి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు ఫిట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మా దగ్గరికి ఇన్స్పెక్షన్కి వస్తే ఆ వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ నోట్ చేసుకుని మేము మా అధికారులకి నివేదికను సమర్పించడం జరుగుతుంది. చిత్తూరులో ఇటువంటి ఉన్నటువంటి విద్యా సంస్థలకు సంబంధించిన అన్ని స్కూల్ బస్సుల్ని కూడా గత ఒక వారం రోజుల నుంచి క్షుణ్ణంగా పరిశీలించి ఏమైనా డిఫెక్ట్లు ఏమైనా ఉండుంటే దాన్ని నివేదికని సమర్పిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చిత్తూరు ఆఫీసులో కొన్ని వెహికల్స్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న డిఫెక్ట్ని మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాం. Thank you అండి. అన్ని బస్సుల్ని చెక్ చేసాం, అన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని బస్సులు ఏదైతే ఉన్నాయో వాటిని డిఫెక్ట్లు ఐడెంటిఫై చేసి వాళ్ళు మేనేజ్మెంట్కి తెలియజేసాం. ఏదైతే ఫైర్ సిస్టమ్స్ కానీ అలారం సిస్టమ్ కానీ కొన్ని లేకపోవడం గుర్తించడం జరిగింది. లేని వాటికి వాళ్ళు ఫిట్ చేసుకుని వాళ్ళు మళ్ళీ ఆఫీస్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకుంటున్నారు. ర్యాండమ్గా జరుగుతున్న వర్క్ ఇదంతా.